అపో అపో అప్పు ఎక్కడ ఆంటీ?
లోపలుంది. నీకింకా పిల్ల చేష్టలు పోలేదు.
అపో ఏ అప్పు,
వెళ్ళిపోరా స్టూపిడ్ ఇడియట్ కార్టూన్. సిగ్గులేదురా నీకు?
అదంతా తర్వాత, ముందు నువ్వు బయటికి రావే.
నాకుంది, ముందు నువ్వు బయటికి వెళ్తావా లేదా?
డ్రెస్ తర్వాత చేంజ్ చేసుకోవచ్చు, ముందు ఈ లెటర్ రుచికి ఇచ్చేయి.
రే ఆగరా, రికార్డ్స్ అంతా కంప్లీట్ చేసావా లేక ఇదే పని మీద తిరుగుతున్నావా?
రికార్డ్స్ రాయడానికి నువ్వున్నావు, కానీ లవ్ లెటర్ నేనే కదా రాయాలి. ఓకే, తర్వాత మీట్ అవుతాను, ఏం జరిగిందో డీటెయిల్గా చెప్పు. Okay bye.
ఏ రవి, 5 minutes wait చేయరా, నేను వస్తాను.
సారీ, ఇంకో లవ్ లెటర్ రాయాలి. Okay bye bye.
ఏ రవి, ఇంకొక లెటర్. రవి Please wait చేయరా.
హలో అప్పు, నేను రుచిని.
హలో, ఏంటి లెటర్ చదివావా?
చదివాను, వెరీ ఇంట్రెస్టింగ్. ఇందులో ఏదో టికెట్ ఉందేంటి?
ఆ టికెట్ కూడా అతనే పెట్టుంటాడు.
అతని పనేనా? Please tell me Appu, please tell me. ఇప్పటికైనా ఎవరో చెప్పు please.
I'm really sorry Ruchi. Anyway, రేపు నువ్వే తన్ని థియేటర్లో మీట్ అవబోతున్నావు కదా. Okay bye.
Okay bye bye. Oh yeah.
చెప్పే.
రవి, రుచి రేపు ఈవినింగ్ నిన్ను మీట్ అవుతానని చెప్పింది, నువ్వు రెడీయా?
రెడీయా? నేను ఎప్పుడో రెడీ. దీనికోసమే కదా 3 నెలల నుంచి వెయిటింగ్. తనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంటే నాకు డబుల్ ఓకే.
రేపు సాయంత్రం ఫస్ట్ షోకి నువ్వు ఒక్కడివే టీవీ థియేటర్కి వెళ్ళు. బాయ్ రా.
Okay, thank you.
రే, ఈ అవతారంతో వెళ్తావా?
ఇది కూడా లేకపోతే చండాలంగా ఉంటుంది.
ఇది మాత్రం ఏంటి అందంగా ఉందనుకుంటున్నావా? ఇలాగా వెళ్ళా ఉంటే తను పారిపోతుంది.
ఏ నేనే టెన్షన్లో ఉన్నాను, మళ్ళీ భయపెడతావేంటే?
అది కాదురా, ఈ డ్రెస్ నీకు బాలేదు.
అవునా? ఇప్పుడు ఏం చేయనే?
ఇదిగో ఇది వేసుకుని వెళ్ళు. ఇదిగో నీ టికెట్.
Appu, thanks Appu, you my best friend.
He wandering the wild. What his right name is, I've never heard. But round here, he's known as Strider. Strider. Strider.
Sorry
ఎవరో నువ్వు తిరుగుతూ ఉంటారు.
sorry sorry sorry.
Hi hi.
Hello.
నువ్వా? ముందు ఇక్కడి నుంచి పోరా.
ఆ లెటర్లన్నీ రాసింది నేనే.
What what surprise! ఆ ఉత్తరాలన్నీ రాసింది నువ్వేనా?
ఏ, నీకు ఇంకా అనుమానంగా ఉందా?
నేను అసలు నమ్మలేకపోతున్నాను.
నోనో, ఈ అందమైన చేత్తోనే ఆ లెటర్స్ అన్నీ రాశాను. రుచి, నీకు విషయం తెలుసా?
ఏంటి?
మా ఫ్రెండ్స్ అందరికీ నేనే లవ్ లెటర్స్ రాసి పెట్టేవాడిని.
అవునా?
అవును, ఇప్పటికైనా తెలిసిందా నా సత్తా ఏంటో?
మరైతే నీ ఫ్రెండ్స్కి రాసినట్టే నాకు కూడా ఒక లవ్ లెటర్ రాసావు.
చీచి, ఇది నా లవ్ని ఫీల్ అవుతూ రాశాను.
Thanks.
Order please sir. A items ఉన్నాయి?
సార్ ఐటమ్స్ ఏం లేవు సార్, ఓన్లీ ఐస్ క్రీమ్సే.
రెండు cassata, 2 strawberry slice.
No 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 no, strawberry. No no, family pack.
Family ప్యాకా? ఎందుకు, ఇంటికి పట్టుకెళ్తావా?
లేదు లేదు, ఇక్కడ తినడానికే. I love ice creams, you know.
అయితే రెండు ఫ్యామిలీ ప్యాక్ తీసుకురమ్మంటారా?
ఏ వద్దు వద్దు, ఒక ఫ్యామిలీ ప్యాక్, అలాగే ఓ అదే చేత్తో ఒక గ్లాస్ వాటర్.
ఏ
ఒంట్లో బాగాలేదు.
Oh
ఒంట్లో బాగాలేదా లేక పర్సు బాగాలేదా?
పర్సా? ఏంటది?
ఏ వాడు లూజు. ఏ పోవయ్యా.
Oh I see. Okay, అప్పుడు నీకు క్లోజ్ ఫ్రెండా?
She's my best friend. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, కలిసి చదువుకున్నాం.
You know Ravi, ఒక అమ్మాయిని అట్రాక్ట్ చేయాలంటే 3 ఐటమ్స్ ఉంటే చాలు: chocolates, flowers and ice creams.
అప్పు కూడా ఇదే చెప్పింది, ఈ ఫ్లవర్స్ చాక్లెట్స్ అన్ని తనే కొనిమ్మంది.
ఇక్కడ వాటర్ ఫ్రీ సార్. సార్ ఇంకో స్ట్రా వేయమంటారా?
ఏ నువ్వు వెళ్ళవయ్యా.
నీళ్లు బాగా వస్తాయి.
రవి, నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఓ చాలా మంది ఉన్నారే.
So when was the last time?
What?
లాస్ట్గా ఎప్పుడని అడిగాను.
ఏంటి ఎప్పుడు?
ఇది కూడా తెలీదా? లాస్ట్గా ఏ అమ్మాయిని కిస్ చేసావు? హే, ఎందుకు సిగ్గుపడుతున్నావు? సరే, నీ వయసు ఎంత?
18.
నిజం చెప్పు, నువ్వు వర్జినా?
అవును. రుచి, నువ్వు వర్జినేనా?
ఏయ్, ఒక అమ్మాయి దగ్గర వర్జినిటీ గురించి వయసు గురించి అడగకూడదు. నువ్వింకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. Okay, shall we go?
బేరు sir.
Sir one second, ఇందులో కొంచెం బ్యాలెన్స్ ఉండిపోయింది, పార్సల్ చేసేయమంటారా?
ఏయ్ బావయ్యా.
రవి, నువ్వు ఇచ్చిన చాక్లెట్స్ ఫ్లవర్స్ అక్కడే మర్చిపోయాను.
పర్లేదు, it's okay.
Is it okay? Okay. So మళ్ళీ నువ్వు ఎప్పుడు ఫ్రీ అవుతావు?
ఏంటి? ఎందుకు, ఐస్ క్రీమ్ కా?
లేదు, మళ్ళీ మనం బయటికి వెళ్ళడానికి.
నీ ఇష్టం. ఏంటి నిద్ర వస్తుందా?
Kiss me.
Hello.
ఏ అప్పు, ఏం చేస్తున్నావే?
రవి, లేట్ నైట్ లో ఏంట్రా ఈ నస? పడుకున్నాను రా.
ముందు మేడపైకి రావే, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి.
సారీ రా, ఏ విషయం అయినా రేపు మాట్లాడుకుందాం. Good night.
ఇప్పుడు నీకు ఆ విషయం చెప్పకపోతే నాకు పిచ్చెక్కి.
ఎక్కడ పెట్టేశాను? ఏమండి, నా పెళ్లి పట్టు చీర కనపట్లేదు, ఎక్కడ పెట్టానో తెలియట్లేదు. మీరేమైనా చూసారా?
ఏమే, ఇల్లంతా బాగా వెతికావా?
ఏంటండి మీరు పట్టు చీర కనపడలేదంటే ఇల్లంతా వెతికామంటారేంటి?
కిటికీలకి కట్టెలు వేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా.
అవును.
ఒకసారి అటు పక్కకి తిరిగి చూడు, ఇటు చూడు.
మీ చేదస్తం పాడుగాను, ఇంత నీచమైన పని ఎలా చేశారండి? 20 ఏళ్ల క్రితం మన పెళ్లి గుర్తుగా నా పుట్టింటోళ్ళు పెట్టించి ఎంతో జాగ్రత్తగా దాచుకున్నాను. మీకంటే వయసు అయిపోయింది, మీ బుర్ర కూడా వయసు అయిపోయిందా? అయ్యో, ఇంత నీచమైన పని మీ చేత్తో చేయడానికి ఎలా మనసు ఒప్పిందండి?
అయినా నా చేత్తో ఆ పని ఎందుకు చేస్తానే?
అయ్యో,
ఆ మూల మీద ఒక టైలర్ ఉన్నాడు కదా, వాడికి ఇచ్చి చేయించాను.
ఏం నాన్న, నీకు నువ్వుగా అమ్మకి ఏది కొనిపెట్టావు? వాళ్ళ పుట్టింట్లో ఇచ్చిన చీరలు ఎందుకు నాశనం చేశావు?
బాగా అడగరా.
ఇది మా ఇద్దరి మధ్య గొడవ, నువ్వు నోరు మూసుకు లోపలికి వెళ్ళు.
లోపలికి వెళ్ళకపోతే ఏం చేస్తారు?
ఏం చేస్తానా, నీ ప్యాంట్ కట్ చేసి టేబుల్ దుడ్డాకు ఉపయోగిస్తాను, జాగ్రత్త.
దూరంగా ఉండరా, ఈ మనిషి చెప్పినంత చేస్తాడు. మీరు ఇంత కఠినంగా ఎలా తయారయ్యారండి?
కఠినంగా లేకపోతే కారు ఎలా మెయింటైన్ చేస్తాం?
అవును, ఈయన కారు పెద్ద ఫోర్డ్ ఐకాను, తాత ఇచ్చిన డబ్బా కారు పెట్టుకుని పెద్ద టాటా బిర్లాలో పోజ్ కొడుతున్నాడు.
Good morning everybody. Good morning.
Good morning. బాగున్నావా బంగారం?
Fine uncle.
హే, ఆల్రెడీ లేట్ అయింది, దా.
ఈ నీ జన్మలో మారడు కానీ నువ్వు క్లాస్కి వెళ్ళరా.
అమ్మా, ఇంతకన్నా మంచి ఛాన్స్ రాదు, ఆయనకి డైవర్స్ ఇచ్చాయి. నేను కష్టపడి నేను పోషిస్తాను.
నేను అదే అనుకుంటున్నాను రా. ఏమండి, చీర ఎలాగో పనికి రాకుండా చేశారు, జాకెట్లు ఏం చేశారండి?
జాకెట్లు ఏం చేశాను? టాటాడా.
అయ్యో
అవును, డోరుకి కట్టెనేయాలన్నావు కదా.
అయ్యో రామా,
నీకు అంకుల్కి ఎప్పుడు ఆర్గ్యుమెంటేనా?
ఏహే, ఆయన అంతేలే, ఎప్పుడు చూసినా ఎవరో ఒకరితో గొడవ పెట్టుకుంటాడు.
రవి, బైక్ కేసు మర్చిపోయి వచ్చేసాను, ఒక్క నిమిషం, ఇప్పుడే వచ్చేస్తాను.
నో ప్రాబ్లం, నువ్వు ఎప్పుడైనా రా, నేను బయలుదేరుతున్నా.
ఎలా వెళ్తావు బే?
రుచితో పాటు వాళ్ళ ఫ్రెండ్ కార్లో వెళ్తున్నా. Bye bye.
ఏయ్ Ravi.
Yeah. Oh hi, how are you?
Hi Sanjay. Sanjay, this is Ravi.
Oh hey, how are you man?
I'm fine.
Ravi, this is my best friend Sanjay.
Hey, it's getting late, let's go.
Sanjay, on the way రవిని కాలేజ్ దగ్గర డ్రాప్ చేద్దాం, ఓకే?
డ్రాప్ చేయాలా? ప్లేస్ లేదు కదా, ఎక్కడ కూర్చుంటాడు? Hey mister Ravi, free టైంలో ఏం చేస్తుంటావు?
నాన్నకి హెల్ప్ చేస్తూ ఉంటాను.
Wow, that's great. అవును, ఆయన ఏం చేస్తుంటారు?
మాకు అమీర్పేటలో పెద్ద కిరాణా కొట్టుంది.
హో, అమీర్పేటలో మీ కిరాణా షాప్ ఉందా? That's great, that's great.
Ravi, Sanjay వాళ్ళ అమ్మా నాన్న అమెరికాలో పెద్ద డాక్టర్స్. సంజయ్ ఏమడిగినా వాళ్ళు కాదనరు.
Yeah yeah. By the way, I like your shirt man. ఎక్కడికన్నా తెలుసుకోవచ్చా?
జగదాంబ టెక్స్టైల్స్
జగదాంబ టెక్స్టైల్సా? అది ఎక్కడుంది?
అమీర్పేటలో.
ఏంటి అది కూడా అమీర్పేటలోనేనా? ఏంటి మ్యాన్, మీ ఫ్యామిలీ అమీర్పేట దాటి బయటికి వెళ్ళదా?
రవి, సంజయ్ బైసెప్స్ చూసావా? కాలేజీలో ఇతని బైసెప్స్ ముట్టుకోవడానికి అమ్మాయిలు క్యూ కడతారు. ఏ సంజయ్, షో హిమ్ యార్.
ఎలా ఉంది?
బాగుంది,
Come on, touch it man.
Come on Ravi, come on.
పట్టుకోగానే ఏమనిపించింది?
బాగా పెద్దగా అనిపించింది.
హే మిస్టర్ రవి, నువ్వు జిమ్కి వెళ్ళవా? ఏ, మీ అమీర్పేటలో జిమ్మే లేదా?
Oh, I'm sorry Mrs Kalyani గారు, ఏమనుకోకండి.
మీరు నన్ను కళ్యాణి అని పిలవచ్చు.
ఓకే, ఆల్ రైట్, అలాగే.
If you don't mind, నాకు చిన్న హెల్ప్ చేసి పెడతారా?
డబ్బులు ఎంత తక్కువైతే నేను ఇస్తా.
కాదు కాదు కాదు, ఈ నూనె క్యాన్ కొంచెం మీ దగ్గర పెట్టుకుంటారా?
అరే, దీనికి ఇంత టెన్షన్? నూనె డబ్బా అంటే మొత్తం బుట్టే పట్టుకున్నాడు ఏమన్నా?
లేదు లేదు, ఈ నూనె క్యాన్ పెట్టుకుంటే చాలు.
ఏంటండి మీరు మరీ మొహమాట పడతారు? పట్టుకోమంటే పట్టుకుంటారు కదా. బుట్ట బాగా వెయిట్ ఉందా?
It's okay. Okay.
Okay. ఎంత అందంగా ఉన్నావే ఎవరే నువ్వు. ఇది ఆవిడది కదా.
ఆ బ్రహ్మే నిన్ను నా కోసం రాశా.
ఏమండి వచ్చేసారా?
వచ్చేసా వచ్చేసా.
ఇంతసేపు ఆ షాపింగ్ చేసి రావడానికి సోప్ గురించి ఎంతసేపు వెయిట్ చేయాలి?
అంటే నా సోపు వాడలేదన్నమాట.
నా సోప్ ఏది?
ఓ, ఇది నా కూతురికి, పిఎస్ ఇది నాకు తెచ్చా.
నాదేది?
టట్టడా, ఇది నీకు.
ఇదా ఇదా ఈ బట్టలు ఉతికే సబ్బుతో ఒళ్ళు ఉతుకమంటానికి బుద్ధి లేదు మీకు?
లేదమ్మా, ఇది సర్వరోగ నివారణి. ఒంటి పడిన గజ్జి తావరని మాయం చేసి నీ ఒంటిని కాంతివంతం చేసి మిలమిలా మెరిసే సోప్.
మిమ్మల్ని మీ పని తర్వాత చెప్తా.
20 సంవత్సరాలుగా చెప్తూనే ఉన్నావుగా.
ఎవరు? వస్తున్నా. ఆయన ఇంట్లో లేరండి.
సూపర్ మార్కెట్లో నాకు ఇచ్చిన నూనె డబ్బా ఇచ్చేద్దామని వచ్చానంతే.
Thank you.
Sorry. అయితే మరైతే నేను వస్తాను. I mean వెళ్ళేటప్పుడు చెప్పి వస్తానని.
అలాగే, ఇది వెళ్ళే వాళ్ళ కోసం చెప్పే అలాగే.
Nice nice, very nice.
Bye, thank you.
Okay, bye. Okay,
అయ్యో,
bye bye.
bye. అయ్యో,
Hi Ruchi, నీకోసమే వెయిట్ చేస్తున్నా.
Hi, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? నా కోసమా? ఎందుకు?
రేపు జాలీగా ఎటైనా వెళ్దామా?
రియల్లీ? ఎక్కడికి వెళ్దామో చెప్పు.
సికింద్రాబాద్లో జెమినీ సర్కస్ పెట్టారు, అక్కడికి వెళ్దామా?
జెమినీ సర్కస్ ఏంటి? మిడిల్ క్లాస్ వాళ్ళలాగా సర్కస్ ఎగ్జిబిషన్ అని ఆలోచిస్తావు? కొంచెం రొమాంటిక్గా ఆలోచించు.
ఏ రవి, పోరా.
రుచి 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 రుచి, సరే ఎక్కడికి వెళ్దామో నువ్వే చెప్పు.
బైక్ కారు ఉంటే జాలీగా ఒక లాంగ్ డ్రైవ్ వెళ్దాం.
బైక్ కారు ప్రాబ్లం కాదు, నేను మేనేజ్ చేస్తాను. ఎక్కడికి వెళ్ళాలో నువ్వు చెప్పు.
చాయిస్ నీదే. నైస్ ప్లేసెస్ చాలా ఉన్నాయి, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఓకే
రుచి, కిస్ మీ.
వెళ్ళి పడుకో, రేపు చూసుకుందాం.
రవి, రా రా రా. ఏంటి జెమినీ సర్కస్కి వెళ్తున్నారా? అలాగే దాని పక్కన కొత్త బస్ స్టాండ్ ఓపెన్ చేశారట, అక్కడికి వెళ్ళి ఏ బస్సు ఎక్కడికి వెళ్తుందో కనుక్కొని వస్తావా?
ఎక్కడో కాలుతుంది, పని చేసుకోబోయా.
ఎలాగో అక్కడ దాకా వెళ్తున్నావు కదా రవి.
ఏం చేస్తున్నాడు?
కోపం కంట్రోల్ అవటానికి యోగా చేస్తున్నాడు.
ఏం చేసిన కోపం కంట్రోల్ అవ్వట్లేదు. కుదరదు. నీ పెళ్లికి ఒప్పుకున్నాను కదా, మీరు చెప్పినట్టల్లా చేస్తాను అనుకున్నారా? పైగా వేయాల్సింది దుర్యోధనుడి వేషమో భీముడి వేషమో కాదు, పెద్దవాడి వేషమా? I hate that.
Please daddy.
No.
ఏమండి, చిన్నప్పటి నుంచి వాడి కోసం ఎన్నో చేశారు కదా, ప్లీజ్ ఈ ఒక్కసారి యాక్ట్ చేయండి.
నో.
చెప్పేది వినండి.
నేను నటించను. ఈ ఇంట్లో 2 రోజులు ఉంటే అన్ని జబ్బులు ఫ్రీగా వస్తాయి.
మాకు ఆల్రెడీ వచ్చాయి.
రండి అంకుల్, ఆయన మా నాన్నగారు.
నమస్తే అండి.
నమస్తే, కూర్చోండి అన్నయ్య గారు.
చూడండి బాబు గారు.
చూస్తూనే ఉన్నాను, చెప్పండి. చెప్పండి.
ఎప్పుడైనా కూతుర్ని పెద్దింట్లో ఇవ్వాలి, కోడల్ని చిన్న ఇంట్లో నుంచి తెచ్చుకోవాలని మన పెద్దవాళ్ళు అంటుంటారు. కానీ మా అమ్మాయిని ఇంత చిన్న ఇంట్లో ఇవ్వటానికి కారణం నా కూతురు మీ అబ్బాయిని ఇష్టపడటం వల్ల.
నేను కూడా అంతే, మా అబ్బాయి మీ అమ్మాయిని కోరుకున్నాడు కాబట్టి కాదని లేక ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నాను.
ఏంటన్నా ఇడు చేసేది అరటిపళ్ళ వ్యాపారమైనా దుబాయ్లో పెట్రోల్ బావులు ఉన్నంత మోసు కొడుతున్నాడు.
మగ పెళ్ళివారు కదా.
ఊర్లో మీరు ఏం చేస్తుంటారు అన్నయ్య గారు?
అదే మేము
ఈయన హెడ్ మాస్టర్, ఆయన లక్కల మాస్టర్.
ఏంట్రా హెడ్ మాస్టర్ అంటున్నాడు?
నువ్వు తలలు తీస్తావు కాబట్టి హెడ్ మాస్టర్, నేను కౌంటింగ్ చేస్తాను కాబట్టి లెక్కల మాస్టర్ అనమాట.
మీది ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ అనమాట.
అవునవును. అన్నట్టు అరటిపళ్ళ మీద మీరేనా?
Please daddy.
రోజుకి ఎంత గడుద్ది?
100 రోజుకి.
100 మీ అందరికి? 100కే వస్తున్నా బొంద. నరకడానికి కత్తి చేయమంటేనే 200 అడుగుతున్నారు.
నరికే కత్తి ఏంటి?
అదే అరటికెళ్ళ నరికే కత్తి బాబు గారు.
ఈ ఇల్లు మీ సొంతమేనా?
కాదు, అద్దె కొంపండి.
అద్దె కొంప.
అన్నయ్య సార్ బయటికి
ఇప్పుడే వస్తాను. ఏంట్రా?
Very poor family, worst area, నీచమైన బిజినెస్. చిచి, కనీసం సొంతలు కూడా లేదు. అమ్మాయిని ఇవ్వడం అవసరం అన్నయ్య?
మన దగ్గర దండిగా డబ్బులున్నాయి కదా, వాళ్ళతో పెద్ద పెద్ద వ్యాపారాలు చేపిద్దాం.
పెద్ద పెద్ద వ్యాపారాలు చేద్దాం. వ్యాపారంలో లాస్ వస్తే మనం కూడా బళ్ళు దోసుకోవాలా?
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
అన్నా పని చేద్దామన్నా, ఒక నెల రోజులు ఇక్కడే ఉండి వాళ్ళ బిజినెస్ బాగా అబ్జర్వ్ చేద్దాం. ఆ తర్వాత సంబంధం ఖాయం చేద్దామన్నా.
మంచి ఆలోచన రా, చెప్దాం పద.
మీరు ఊరు వెళ్ళడానికి డిసైడ్ అయినట్టున్నారు. Good good, very good.
లేదు లేదు లేదు, నెల రోజులు ఇక్కడే ఉండాలని డిసైడ్ అయ్యా.
నెల రోజుల అయితే మీరే ఉండండి, మేము వెళ్ళిపోతాం.
ఏం చెల్లెమ్మా, బావగారు కోపం ఎక్కువ అనుకుంటా.
అది కాదు బావగారు, ఈ ఇంట్లో సగం మంది పడుకొని నిద్రపోతే సగం మంది కూర్చొని నిద్రపోవాలి. ఇంకా మీరు వస్తే అందరం నిలబడి నిద్రపోవాలి.
అంత బాధ ఎందుకు డాడీ, మీకు కోటీశ్వరుడైన ఫ్రెండ్ ఉన్నాడు కదా, ఆయన ఇంటికి వెళ్ళిపోదాం. ఆయన నేను ఒప్పిస్తాను.
కోటీశ్వరుడైన ఫ్రెండ్ ఎవరు?
మీరే డాడీ, మన ఇల్లే.
మన ఇంట్లో.
రండి రండి, అందరు బట్టలు సర్దుకోండి, పదండి పదండి త్వరగా.
మన ఇంట్లోనా? ఓ కర్మ.
మేము ఒప్పుకోం బాబు.
ఏ బాయ్.
మేము ఒప్పుకోలేం బాబు.
మీరు చెప్పినట్టు కోటీశ్వరులా నటిస్తే ఈ నెల రోజులు మాకు ఏసీ రూములు ఓసీ కార్లు అలవాటైపోతాయి బాబు. పగలు పిజ్జాలు తింటూ రాత్రి పీటర్ స్కాట్లు తాగుతూ గడపాలి. ఇవన్నీ అలవాటైపోతే నెక్స్ట్ మంత్ నుంచి మా పరిస్థితి అమ్మ 1వ తారీఖు బాబు.
చిరిగిపోయిన చీరలు కట్టుకునే మాకు కళామందిర్, కళానికేతన్ బట్టలు అలవాటైతే మా పరిస్థితి ఏంటి బాబు?
మీ పని అయిపోయాక మమ్మల్ని కాల్చి పడేసిన సిగరెట్ పీకలా విసిరి పారేస్తారు బాబు.
ఊరుగా ఉండలేక రిచ్గా బ్రతకలేక మేమెంత నలిగిపోతామో మీకేం తెలుసు బాబు?
నువ్వు నలిగిపోకుండా నేను చూసుకుంటానప్పు.
ఏంటహే నువ్వు నన్ను చూసేది?
మీ ఫీలింగ్స్ నాకు అర్థమైంది. మీరు ఈ నెల రోజులు ఎంజాయ్ చేసేది టోటల్ గా లైఫ్ లాంగ్ మీకు శాంక్షన్ చేస్తాను. ఫిర్ క్యా హువా రే?
ఏ దరిద్రులకి రాని అదృష్టం మీకు వచ్చిందిరా భయ్.
రే ఊరుకోరా, ఇదిగో ముందే చెప్తున్నాను, యాక్టింగ్ మాత్రం ఎరగదీయాలి.
పనులతో మాత్రం పెట్టుకోద్దు బాబు. కిచెన్ లో పాత్రలు కడగడమే కాదు, ఏ పాత్రలోనైనా దూరి ఇరగదీస్తాం.
ఫ్రెండ్ బంగ్లా అంటే ఏదో బూత్ బంగ్లాలా ఉంటుంది అనుకున్నాను, చాలా పెద్ద బంగ్లానే.
ఇదే నా ఫ్రెండ్ బంగ్లా.
అవునండి, ఈ బంగ్లా ఈయనది కాదు, ఆయనది.
ఆ విషయం మేము అడగలేదే.
అంటే అది
సైలెన్స్ సైలెన్స్, మిలియనీర్ మిత్ర గారు వస్తున్నారు.
హాయ్.
అలా పడిపోతున్నాడేంటి?
ఉన్నాడంటావా?
లేస్తే ఉన్నట్టు.
ఏమైంది?
ఓ రేంజ్ లో దిగుదాం అనుకున్నాను బాబు.
ఈ రేంజ్ లో పడ్డావు. ఓవర్ యాక్షన్ ఆపి నీ రేంజ్ లో ఉండు. లాగండి సార్. ఏం లేదండి, ఇంట్లో తడిగుడ్డేశారు సార్, దాని మీద లెగ్గేశారు. ఈయనే మిలియనర్ మిత్ర.
I'm millionaire Mitra.
ఈయన పేరు నాగినేడు, మా వెంకడు.
Welcome welcome, I'm this house owner.
అన్నా, ఇంటికి సున్నాలేసేవాడులా ఉన్నాడు ఈడు. ఓనర్ ఏంటన్నా?
ఈ సన్నాసి నేను చిన్నప్పుడు కలిసి చదువుకున్నాం. నా తెలివితేటలకు నేను చాలా గొప్పవాడిని అయ్యాను. ఈ సోంబేరు మాత్రం చదువు రాక తోపుడు బండి మీద అరటిపళ్ళు అమ్ముకుంటూ బతుకుతున్నాడు. ఎంతైనా మా చిన్నప్పటి స్నేహాన్ని కాదనలేక మీరందరూ ఇక్కడ ఉండడానికి నేను ఒప్పుకున్నాను. So she my wife.
Hi, దండాలండి.
ఈ బ్యూటిఫుల్ లేడీ.
ఇది బ్యూటిఫుల్ ఏంటారు బాబు?
నా కూతురు.
నమస్కారం అయ్యా.
వీళ్ళంతా నా ఫ్యామిలీ మెంబర్స్.
దండాల ఇలా స్లాంగ్ ఏంటి రాంగ్ గా ఉంది? వాళ్ళు ఈస్ట్ గోదావరి అండి, సో స్లాంగ్ అది.
కృష్ణ చెప్పు.
ఇప్పుడే కదా ఇంటికి వచ్చాం, తర్వాత చెప్దాలే.
పర్వాలేదు చెప్పు.
ఏంటి నాన్న భయపడుతున్నావు? చెప్పరా.
ఏం లేదండి, మీరు పెద్ద కోటీశ్వరులు కదా.
ఎస్, I'm millionaire Mitra.
అమ్మాయి దగ్గర కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయంట.
తెలమను.
సార్, ఈ దేశంలో 2 రోజులకు ఒకసారి తినే పేదవాళ్ళు, చిన్న చిన్న వైద్యం చేయించుకోలేక ప్రాణాలు పోయే దురదృష్టవంతులు చాలా మంది ఉన్నారు.
మొదలు పెట్టింది బావా.
పుస్తకాలు కొనలేక చదువు మానేసిన పేద విద్యార్థులు, చాలీ చాలని జీతంతో పనిచేసే డ్రైవర్లు, నెలంతా పాచి పని చేసినా 1000 రూపాయల జీతం కూడా అందని పనోళ్లు ఎన్నో కష్టాలు పడుతున్నారు.
అవును, ఆ కష్టాలేంటో మాకు తెలుసు.
వాళ్ళ కన్నీటి జీవితాలు మాకు తెలుసు.
ఎలా తెలుసు మీకు? మీరంతా కోటీశ్వరులు కదా.
I'm millionaire Mitra.
అందుకే సార్, మీరు ఓ 10 కోట్లు పేదలకు పంచితే బాగుంటుంది.
10 కోట్లు ఏంటి, 20 కోట్లు తీసుకోండి. రే పెంటిగా, ఆ చెక్ బుక్ ఎలా పట్టరా?
చెక్ బుక్ అంటే ఏంటి మిత్ర?
అదేరా, నెల నెల డబ్బులు రాసి మీకు జీతాలు ఇస్తుంటానే, అదే పట్టరా.
సాలరీ ఓ అదా.
రే చెవుడు, cheque book.
Cheque book, cheque book, sorry sorry sorry.
Sir, amount రాయలేదు.
నువ్వే రాసుకో.
పోనీ సంతకం?
అలాంటి చిల్లర పనులు మా వాడు చేస్తాడు.
పెడతాను.
ఆయన చెక్ మీద ఈయన సంతకం పెడితే చెల్లదుగా?
ఆయన పెడితే మొత్తానికి చెల్లదు.
చెల్లదా?
సత్య, ముందు చెక్ ఇచ్చారు కదా, ఆయన మంచి మూడ్లో ఉన్నప్పుడు నేను సంతకం పెట్టేస్తాను. ఇల్లు చూద్దాం పదండి.
రండి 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 రండి.
ఏ వదులు, నువ్వే ఎక్కడికి?
రా. చెప్తాను పద.
ఏంటిది?
ఇదేంటో తెలీదా? రొమాన్స్.
రొమాన్స్ అంటే?
రొమాన్స్ అంటే తెలీదా? పోనీ నేను నేర్పించిన?